Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు నుంచి అనమాట. హ్యాండ్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఈరోజు వీరి కలెక్షన్ అయితే మనమైతే ప్రమోషన్కి అయితే తీసుకొచ్చాము. అండ్ అంటే వాళ్ళే షూట్ చేసి మనకైతే షేర్ చేశారు. మనమైతే వెళ్ళలేదు, కానీ అయితే ప్రీవియస్లో కూడా చాలా వీడియోస్ అయితే పెట్టాము. ఇప్పుడు ఏంటంటే మంచి ఛాన్స్ ఐటము, మంచి ఛాన్స్ ప్రైస్లో సారీస్ అనేది కలెక్షన్ అనేది అంటే వచ్చిందని చెప్పేసి టైం లేదు కాబట్టి మనకి ఇలా వీడియో అనేది పెట్టారు. కానీ మీకు హౌస్ విజిటింగ్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంది, సింగిల్ సారీ తీసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా సూపర్ నెట్ మీద ఇది ఫ్యాబ్రిక్ వైజ్ యూస్ చేయొచ్చు, fancy saris వైజ్ యూస్ చేయొచ్చు, అండ్ ఫ్రాక్స్గా కూడా యూస్ చేయొచ్చు అనమాట. అండ్ బొటిక్ లాగైతే మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకి వచ్చరికి full bit 5 to 6 meters and price వచ్చరికి జస్ట్ 249. బ్లాక్, పింక్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఫ్రాక్స్గా చాలా మంది స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకోవడం అయితే జరుగుతుంది. చుట్టుగుంట రోడ్లో వీరి హౌస్ అయితే ఉంటుందండి, నరహరి బొటిక్. తప్పకుండా విజిట్ చేయండి. ప్రీవియస్లో కూడా మనం వీడియోస్ అనేది షేర్ చేసాము. హౌస్లో చాలా కలెక్షన్ ఉంటుంది. మనం చెప్పేదే కాకుండా మీరు కనుక వెళ్తే చూసుకొని చాలా ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈరోజు జస్ట్ ఒక 5-6 ఐటమ్స్ నేనైతే షేర్ చేస్తున్నాను, కానీ ప్రతి ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారు. అండ్ ఆన్లైన్లో సింగిల్ కూడా మీకు అయితే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి జార్జెట్స్ మీద మనకి silver lines and shadeds, shibori bandhani patterns and price వచ్చేసరికి 299 రూపీస్ ఓన్లీ అండి. సో వీటిలో మనకి కలర్స్ గ్రీన్ కలర్, అలానే మనకి dark chocolate shade, yellow colour, bottle green. మీకు ఏదైనా ఆల్మోస్ట్ కలర్ చార్ట్ అయితే చాలా క్లియర్ కట్గా అయితే ఉందండి. ఇంకా మీకు ఏదైనా కలర్ అనేది అర్థం కాకపోతే మీకు ఖచ్చితంగా వీడియో కాల్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది, ఇదైతే గమనించండి. సో మంచి army shade, pink colour and magenta colour and గ్రీన్లోనే మనకి వచ్చరికి కొంచెం లిటిల్ ఎల్లో కాంబినేషన్ అనమాట. So just price 299 rupees only అండి. అండ్ అంటే ఏంటంటే పెద్ద పెద్ద షాపుల వాళ్ళకి ధీటుగా హోల్సేల్ రేట్లకే కలెక్షన్ ఇచ్చి అండ్ సింగిల్ ఆప్షన్ ఇచ్చి వీడియో కాల్ ఇచ్చి అండ్ హౌస్ విజిటింగ్ ఇచ్చి మనకైతే కలెక్షన్ అనేది షేర్ చేశారు. అండ్ ఎవ్వరు కూడా మిస్యూజ్ అయితే చేసుకోవద్దండి. అండ్ ఖచ్చితంగా అయితే యూస్ చేసుకోండి. ఈ కలెక్షన్ అయితే వీడియోకి హైలైట్ పార్ట్. ఎందుకంటే ఈ కలెక్షన్లో వచ్చేసరికి మనకి మ్యాష్ మెల్లోస్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి, హెవీ మనకి వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ మెటీరియల్ బాక్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ 425 రూపీస్ సింగిల్ శారీ, పొరపాటును కూడా బయట అయితే ఉండదండి. అండ్ మీరు శారీస్ అయితే చూడండి, చాలా చాలా బాగున్నాయి, చాలా రిచ్ లుక్. అండ్ చాలామంది job holders, employees and house వైఫ్స్లో చాలామంది ఇలాంటి శారీస్ని లైక్ చేస్తూ ఉంటారు. చాలా హెవీ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ఆల్మోస్ట్ హోల్సేలే ఇవి 499 పక్కా ఉన్నాయన్నమాట. మనకిస్తున్నారు ఈరోజు నరహరి బొటిక్ వారు జస్ట్ కేవలం 425 రూపాయలు. వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది, సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందాక ఫస్ట్ చూపించిన 249, 299 5 మీటర్స్, కానీ ఇవి వచ్చేసరికి మీకు ఫుల్ సారీస్, బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా ఒకవేళ పళ్ళు ఎలా వచ్చింది, ఎస్పెషల్లీ ఈ సారీ నచ్చింది, ఈ సారీకి పళ్ళు ఎలా ఉంది, ఈ సారీకి బ్లౌజ్ ఎలా ఉంది, మీరు కనుక అడిగితే మీకు వీడియో కాల్లో అయితే కలెక్షన్ అయితే షేర్ చేస్తారు. అండ్ మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా అయితే అండ్ విజిట్ చేయాలన్నా విజిట్ చేయండి. చుట్టుగుంట రోడ్డు అటువైపు ఉన్న ఏరియాస్ అందరూ అయితే హౌస్ని అయితే తప్పకుండా అయితే విజిట్ చేయండి. అండ్ ఇంకా కలెక్షన్ అయితే ఉంది, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలానే లైక్ కూడా యాడ్ చేయండి.
డిజైన్స్ అండ్ శారీస్ కలెక్షన్ అయితే ఒకసారి చూసేద్దామండి. మ్యాష్ మెలో శారీస్ అయితే ఉంటాయన్నమాట. దట్టు మీకు వచ్చరికి బ్రాసో శారీస్ కూడా ఉంటాయి. అండ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి మీకు జెరీ స్టైల్లో అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట కలెక్షన్ అయితే మాత్రం. బయట 500 అండ్ 550 అమ్ముతున్నారు క్యాటలాగ్ ఐటమే మ్యాష్ మెలో శారీస్ వచ్చేసరికి. బట్ మీకు వచ్చేసరికి చక్కగా 425 రూపీస్కి అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ శారీస్ని అయితే మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ డిజైన్స్, బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్సే ఉంటాయన్నమాట. అండ్ మనకు వచ్చేసరికి నరహరి బుట్టిక్ నుండి గుంటూరు 9502883159 కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. దానికి మీరు వాట్సాప్ అయినా చేయొచ్చు, లేదా నార్మల్ కాల్ అయినా చేసి మీకు ఏ శారీ కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. పర్ఫెక్ట్ కలెక్షన్ మీకైతే చూపిస్తుంది మాత్రం. అండ్ మీకు ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు హ్యాపీగా. డిజైన్స్ కానీ ఎనీథింగ్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ బటర్ఫ్లై డిజైన్స్ కానీ, అలానే మనకు వచ్చేటప్పటికి bandhani style and floral designs, dark patterns, అలానే మనకు వచ్చేసరికి బ్రాసో లైన్స్ టైపు అండ్ ఇలా వచ్చేసరికి లెనిన్ టైపు, వీటిల్లో ఎవ్రీథింగ్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే చూపిస్తున్నాము. ప్రైస్ మాత్రం మీకు ఈ శారీస్ మాత్రం ఓన్లీ 425 రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ పెరగడం అలాంటిది ఏమి ఉండదన్నమాట. దీంట్లో మాత్రం ఒకటే ప్రైస్ ఉంటుంది. మీరు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. డిజైన్స్ వైజ్గా చూపిస్తున్నాం కాబట్టి ఏ డిజైన్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మన గుంటూరులోనే ఉంటుందండి నరహరి బొటిక్ అనమాట. And dancing doll designs and Kalamkari patterns, అలానే మనకు వచ్చరికి జెరీ స్టైల్లో జెరీ బుటాలో ఉన్న కలెక్షన్ కూడా ఉంది. అండ్ మ్యాష్ మెలోలోనే ఇంకా ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి ఇన్ని డిజైన్స్, ఇన్ని సింగిల్ డిజైన్స్ ఉన్నాయని చెప్పని. ఏ శారీ అయినా కూడా ఇలాంటి కలెక్షన్లోనే, ఇలాంటి సెలక్షన్లోనే మీరు హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. స్క్రీన్ షాట్ తీసి చక్కగా మీరు వాట్సాప్కి అయితే షేర్ చేయండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం ఏ డిజైన్ తీసుకున్నా, ఏ శారీస్ తీసుకున్నా, ఏ క్వాలిటీ తీసుకున్నా, ఎలా తీసుకున్నా కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. 425 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికి. గుంటూరు నరహరి బొటిక్ నుంచి అయితే మాత్రం ఈ కలెక్షన్ అయితే చూసారు కదండి. నెక్స్ట్ మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేర్లో ఉన్న marshmallow sarees and digital ikat patterns and linen type and Kalamkari type అయితే చూపించాం కదా. నెక్స్ట్ మీకు ఏంటంటే పట్టు శారీస్ అయితే చూపిస్తాము. దాని ప్రైజెస్ అండ్ అవి డిజైన్స్ కూడా ఒకసారి అయితే మీరు చక్కగా లుక్ వేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పట్టు శారీస్ అండి. ఇవి కూడా పట్టులో కూడా బెనారస్ పట్టు ఉంటుంది, అలానే మనకి టిష్యూ పట్టు ఉంటుంది, తట్టు మనకు వచ్చేసరికి సాఫ్టీ పట్టు కూడా ఉంటుందన్నమాట. ఇలా పట్టు స్టైల్ కూడా ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 499. చూడండి మనకి ఎంత గోల్డెన్ కలర్ శారీస్, ఎంత హైలైట్ అయిన శారీస్ కూడా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి టిష్యూ, ఆర్గంజా, that మనకు వచ్చేసరికి కేరళ టైప్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. నరహరి బొటిక్ అండి. వీడియో అయితే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. బిగ్ బార్డర్స్ ఉంటాయి, అలానే మనకి స్మాల్ బార్డర్స్ కూడా ఉంటాయి అన్నమాట పట్టులోనే. అండ్ ఇవన్నీ కూడా పట్టు కలెక్షన్. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ కలెక్షన్ కావాలన్నా తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ వేయండి, హైప్ కూడా చేయండి. Thank you friends.